సో గుళ్ళోకి వచ్చేసిన వెంటనే మనం అయ్యవారిని దర్శించుకోవడానికి అప్పుడే కుదరదు. ఎందుకు అనంటే మనకి ఇంకా ఇక్కడ దర్శనం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మీకు నేను ఆల్రెడీ చెప్పాను స్వయంభూగా వెలసినటువంటి దేవుళ్ళు ఉన్నారు అని చెప్పి. ఈ గుళ్ళో ఒక పెద్ద విషయం ఏంటో తెలుసా? హనుమానులే. అంటే 9 మంది స్వయంభూగా ఈ గుళ్ళో వెలిసారు. మొట్టమొదటిగా మనకి కుడివైపుకు వెళ్తే మనకి ఇదిగో అక్కడ మీరు చూసినట్లుగా ఇక్కడ హనుమంతుడు అనమాట, వీర హనుమాన్ కనిపిస్తారు. సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ వీర హనుమాన్ కనిపిస్తారనమాట. ఈయన కూడా స్వయంభూగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి. ఆ వెనకాల గుండు ఉంది చూసారా, ఆ గుండుకే ఇలా స్వయంభూగా వెలిసారు. దాని తర్వాత వాళ్ళు ఇది అనేది కట్టారనమాట. ఇలాగా ఈయనని విజయం చేకూరాలి అని చెప్పి దండం పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. అలాగే మంగళవారాలు మంగళవారాలు మీరు ఇక్కడ చూసినట్టుగా మొత్తం తమలపాకులతో ఆంజనేయ స్వామిని అలంకరించడము, పూజలు చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ వీరాంజనేయ స్వామి, ఒక ఆంజనేయ స్వామిని చూసాం కదా. మళ్ళీ కొంచెం ఇలా కిందకి రండి, మెట్లు దిగి అలా కిందకి వెళ్తే కనుక మనకి బాల ఆంజనేయ స్వామి కనిపిస్తారు. చూద్దాం. రెండు కొండల మధ్యలో నుంచి వస్తే కనుక ఆ బాలాంజనేయ స్వామి మనకి కనిపిస్తారు. ఇదిగో బాలాంజనేయ స్వామి. ఈ బాలాంజనేయ స్వామి యొక్క విశిష్టత ఏంటి అంటే పేరులోనే ఉంది మనకి బాల అంటే పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు సంతానం కలగడం కోసము ఈ బాలాంజనేయ స్వామికి వచ్చి కోరిక కోరుకుంటే గనక తప్పకుండా కోరిక నెరవేరుతుంది అనేది ఇక్కడ భక్తుల నమ్మకము. అలా ఎంతో మందికి కూడా నెరవేరిందంట ఇలా బాలాంజనేయ స్వామిని గనక కోరిక కోరితే. సో మనం ఇలాగా గుళ్ళోకి వచ్చి ఆ స్వామివారిని దర్శనం చేసుకోక ముందరే మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక ఎడమ వైపున మనకి ఆ హనుమంతుడు కనిపిస్తారు. అలాగే కుడివైపున ఆ గరుడ ఆల్వార్ కనిపిస్తారనమాట. మనకి ఈ గుళ్ళో ఆల్వార్లు ఎక్కువ, అంటే గరుడ ఆల్వార్లు ఎక్కువ. ఎందుకు అనంటే మనకి ఆ స్వామివారు ఉన్నప్పుడు ఖచ్చితంగా సాంప్రదాయం ప్రకారం అంటే బుక్స్లో రాసి ఉంటుందన్నమాట, ఖచ్చితంగా గరుడ ఆల్వార్ అనేది ఉంటారు. బట్ ఈ గుళ్ళో ఏంటంటే హనుమంతుడు కూడా కంపల్సరీగా ఉంటారనమాట. అలా ఉండి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటేనే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అంతేకాకుండా ఆ 12 మంది ఆళ్వార్లు కూడా ఉంటారు.